అర్బన్ ఈ సేవ ఉద్యోగులు గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ప్రజానీకానికి సేవలు అందిస్తూ ఉన్నారు. ఒక IT సెక్టార్లో అనేక రకాలైనటువంటి సేవల్ని అందించడానికి మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో తోడ్పడినటువంటి సాధకులు ఎవరైనా ఉన్నారు లేదా ఈ ఆంధ్ర రాష్ట్రంలో కొత్త ప్రయోగానికి నాంది పలికారని అంటే మొదట వీళ్ళ పేరే చెప్పుకోవాలి. అట్లాంటి వాళ్ళకి ఈరోజు ఏర్పడినటువంటి కష్టం చాలా పెద్దది. వాస్తవంగా వీళ్ళని ఎప్పుడో రెగ్యులరైజ్ చేసి ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ease of doing, speed of doing లేదా పారిశ్రామికవేత్తల సదస్సుల్లో ఆయన చెప్పే విషయాలు తన కారణంగానే మొత్తం హైదరాబాదు నగరంలో IT sector అభివృద్ధి అయింది, ఇవన్నీ పదే పదే చెప్తూ ఉంటారు. ఇవన్నీ చెప్పొద్దని మేమేం చెప్పడం లేదు. ఈ రకంగా చెప్పుకోవడానికి కారకులైనటువంటి వాళ్ళని ఈరోజు విస్మరించి అన్యాయంగా వాళ్ళని అధర్మంగా ఇబ్బందులు పెట్టడం అనేది ఏ రకమైనటువంటి న్యాయమో సమాధానం ఈ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆరు వందల ఏడు మంది ఉద్యోగుల్ని ఒక కొత్త వ్యవస్థ వచ్చిందని గత ప్రభుత్వం తొలగించినప్పుడు వీళ్ళందరూ చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వాస్తవంగా మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి పరిస్థితి పోయి మమ్మల్ని తొలగించడం ఏంది, మేము అదనపు మనుషులు అని చెప్పి ఆ రోజున ఆందోళన చేస్తే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఈరోజు కూటమి నాయకులందరూ కూడా ఆ రోజున వీళ్ళ ఉద్యమానికి మద్దతు ప్రకటించారు. మేమే గనక అధికారంలోకి వస్తే మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయడమే కాదు, తొలగించిన అందరినీ పనుల్లోకి తీసుకుంటామని చెప్పి ఆ రోజున చెప్పారు. ఈరోజు పంతొమ్మిది నెలలు కావస్తా ఉంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇప్పటి వరకు ఒక్క రోజు అంటే ఒక్కరోజు కూడా వీళ్ళ గురించి చర్చించడానికి మీకు అవకాశం లేదా? వీళ్ళ బాధని ఏ రూపంలో పరిష్కరించాలన్నటువంటి ఆలోచన ఇప్పటిదాకా చేయకపోవడానికి కారణాలు ఏమిటో ఈ ప్రభుత్వం చెప్పకుండా బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకించింది. తిరుపతి కేంద్రంగా నిరసనను కూడా తెలియజేశారు. యావత్తు ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళకి మద్దతుగా సిఐటియు నాయకత్వం, సిఐటియు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టింది. యువగళం పాదయాత్రలో స్వయంగా లోకేష్ గారు వీళ్ళ కష్టమంతా విని, ఇది మా నాన్నగారు అంటే తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చినటువంటి పథకము, ఈ పథకాన్ని బలహీనపరచడానికి మేమేమాత్రం సహించేది లేదు, అంగీకరించేది లేదు. మేము అధికారంలోకి వస్తూనే ఈ సమస్యలన్నింటి పరిష్కారం చేయడమే కాదు, మీకు అన్ని రకాలుగా ఉద్యోగ భద్రత కల్పించడం మేమే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఆయన యువగళం పాదయాత్రలో చెప్పారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఈ రోజు దాకా అనేక సార్లు వీళ్ళు మంత్రుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, కనిపించిన ప్రతి ఒక్కరి చుట్టూ వెళ్ళి వాళ్ళకి దండం పెట్టి సమస్య పరిష్కారం చేయండి అని అడుగుతుంటే ఈ రోజు దాకా పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. ఇది ఏమాత్రం న్యాయం కాదు. మీరిచ్చినటువంటి హామీకి భిన్నంగా మీరు వ్యవహరించడం అనేది ఇది అన్యాయం అనేటువంటిది. తక్షణం వీళ్ళందరినీ ఉద్యోగాల్లోకి తీసుకోవాలని చెప్పి సిఐటి తరఫున మేము డిమాండ్ చేస్తాము. పదే పదే చెప్పి చెప్పి విసిగిపోయి అనేక పోరాటాలు చేసి దగా గురైనటువంటి ఈ మీ సేవ ఉద్యోగులు చేపడుతున్నటువంటి ఉద్యమం తాజాగా అనుకున్నదేమంటే, ఇక్కడి నుంచి తిరుపతి నుంచి ఏడవ తారీఖున అలిపిరిలో ఆధ్యాత్మిక కేంద్రం నుంచి, ఇక్కడ స్పష్టంగా ఆధ్యాత్మిక పాలనా ఇక్కడ ఆలయం నుంచి, ఆధ్యాత్మిక ఆలయం నుంచి పాలనాలయం అమరావతి వరకు, అంటే తిరుపతి నుంచి అమరావతి వరకు cycle yatra చేపట్టాలని చెప్పి ఈ యూనియన్ నిర్ణయించింది. ఈ ఉద్యోగులు దాంట్లో భాగస్వాములు అవుతారు. తిరుపతిలో ఏడవ తారీఖున ఇది ప్రారంభమై అమరావతికి చేరుకుంటుంది. చేరుకున్న తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కలిసి రిలే నిరాహార దీక్షలను ప్రారంభిస్తారు. ఇంత దూరం ఇంత కష్టాన్ని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉందా ఈ ప్రభుత్వంలో? ఇది సమంజసం కాదు. ఇక్కడ నుంచి వీళ్ళు బయలుదేరి ఇన్ని కష్టాలు పడి అమరావతికి వచ్చి అక్కడ అన్నం తినకుండా కూర్చొని మా సమస్యలు పరిష్కరించడం మహాప్రభు, ఆరు వందల ఏడు కుటుంబాలు వీధుల పాలైపోయినాయి, మమ్మల్ని కాపాడుతామని చెప్పి ఆ రోజున మీరు చెప్పారు, ఇంకా పరిష్కరించలేదు, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, వేతనాలు పెంచండి, తక్షణం వీరి సమస్యలు పరిష్కారం చేయాలని, తొలగించిన వారందరినీ ఉద్యోగాల్లోకి తీసుకోవాలని సిఐటి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో గతంలో ఏ రకంగా ప్రజా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున చెలరేగినాయో, మీరిచ్చిన హామీలకు భిన్నంగా మీరు ప్రవర్తిస్తే జనం చూస్తూ ఊరుకోరు. ఇది సమంజసమైనటువంటిది కాదు. తక్షణం ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని సిఐటి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawan kalyan గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
గత పద్దెనిమిది సంవత్సరాలుగా అర్బన్ మీ సేవా సెంటర్లలో పనిచేస్తున్నాం. మాతో పాటు ఆరు వందల ఏడు మందిని గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఆరు వందల ఏడు మందిని విధుల నుండి తొలగించింది. దానికి అనుగుణంగా యువగళం పాదయాత్రలో nara lokesh గారు మమ్మల్ని విధుల్లోకి ఆహ్వా తీసుకుంటామనేసి హామీ ఇచ్చారు. ఈ హామీ ఇచ్చి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ హామీ ఇంతవరకు నెరవేరలేదు. దానికి అనుగుణంగా మేము ఈ నెల ఏడో తేదీ అలిపిరి నుంచి అమరావతి వరకు cycle yatra ప్రారంభ స్టార్ట్ చేస్తున్నాము. ఇది దీనికి అనుగుణంగా మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఈ నెల పదహారు నుంచి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వరకు అమరావతిలో దీక్షలు చేస్తున్నాము. దీనికి మద్దతుగా మేము ఆరో తేదీ ఏడో తేదీ చేయాల్సిన పాదయాత్రని జయప్రద అదే cycle yatraని జయప్రదం చేయాలని కోరుచున్నాం. నా పేరు బాలసుబ్రహ్మణ్యం.
నా పేరు రామకృష్ణారెడ్డి. ఈ సేవలో పద్దెనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మమ్మల్ని ycp ప్రభుత్వము సచివాలయం పెట్టి మమ్మల్ని తీసేసి తీసివేసింది. మాకు ఉపాధి కల్పించమని పలుమార్లు పలుసార్లు హెచ్చరించిన సచివాలయం సిబ్బంది ఏమీ మాకు పట్టించుకోలేదు. దయవుంచి ఈసారైనా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, pawan kalyan కానీ మాకు ఉపాధి కల్పించాలని cycle yatra ఈ నెల ఏడవ తేదీ నుంచి మన అలిపిరి సర్కిల్ నుంచి సచివాలయం వరకు పాదయాత్ర చేస్తున్నారు. దీన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.